హాయ్, Mana kosam సబ్స్క్రైబర్స్కి ముందుగా నేను సారీ చెప్తున్నా. మనం చేస్తున్న వీడియోస్ గత వన్ వీక్ నుంచి ఇంగ్లీష్లోకి ఆటో డబ్ అవుతున్నాయని నాకు నాకు ఇన్ఫర్మేషన్ లేదు. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది, వాచ్ వ్యూవర్స్ కొంతమంది కామెంట్స్ పెట్టారు, అన్న ఇట్లా వీడియోస్ ఆటో డబ్ అవుతున్నాయి ఇంగ్లీష్లో, ఇంగ్లీష్లో మాకు అర్థం కావట్లేదు, లేదా ఇంగ్లీష్ is not reachable అని. యాక్చువల్లీ అది నేను చేసిన సెట్టింగ్స్ కాదు, యూట్యూబ్ వాడు సొంతంగా తీసుకున్న నిర్ణయం. నా వీడియోస్ని ఆటోమేటిక్గా ఆటో డబ్ చేయడం వల్ల చాలామందికి నా కంటెంట్ రీచ్ అవ్వలేదు లాస్ట్ వన్ వీక్ నుంచి. And I'm sorry, I'm trying to rectify this. Maybe మీకు ఈ నా నా వీడియోలు చూస్తున్న వాళ్ళకు ఏదైనా ఇన్కన్వీనియన్స్ తెలిస్తే, ఇన్కన్వీనియంట్గా అనిపిస్తే, ఏదైనా టెక్నికల్ గ్లిచెస్ కనపడితే నాకు ఇమ్మీడియట్గా నా మెయిల్ ఐడికి మెయిల్ చేయండి, ఆర్ ఎల్స్ కామెంట్లో చెప్పండి. నా మెయిల్ ఐడి ఈ డిస్క్రిప్షన్లో ఉంటుంది, you can just mail over that. That is my personal mail I D. మీ మీ యొక్క కంటెంట్ కంటెంట్కి సంబంధించి ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నా, ఏదైనా సజెషన్స్ ఉన్నా, you can share me over the mail I D. We can connect through mail I D. That will be a get great way of communication. So apart from that, నేను కొన్ని విషయాలు చాలా సూటిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. కొంతమందికి ఇది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ముఖ్యంగా pawankalyan అభిమానులకు నచ్చకపోవచ్చు. pawankalyan ఏమి చేసినా రైట్ అనే వాళ్ళకి నేను నచ్చకపోవచ్చు, కానీ ఏమి చేసినా రైట్ అని నేను చెప్పలేను. ఎందుకంటే అతను అతను రాష్ట్రానికి, తద్వారా తెలుగు జాతికి, తద్వారా దక్షిణ భారత జాతికి, ద్రావిడ జాతికి అతను ద్రోహం చేస్తున్నాడండి. అంటే I'm I'm being very very blunt about this. Only ద్రావిడ జాతికి కాదు, మన దక్షిణ భారతదేశానికి ప్రపంచంలోనే ఒక విభిన్నమైన ఐడెంటిటీ ఉంది. We have an identity. తెలుగువాడు, శాతవాహనుల తదనంతరం మేము, శాతవాహనుల రాజుల డిసెండెన్స్ మేము, శాతవాహనుల మావాడు మీవాడు కాదు అని మరాఠాలు పోరాడుతున్నా, శాతవాహనుల రాజు మా రాజు అని పోరాడుతూ మన తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటూ మనం ప్రయాణం చేస్తున్నాం. తెలుగువారి ఆత్మగౌరవం అంటే ఎన్టీ రామారావు గారు చెప్పినట్టు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రాజకీయ అవసరాల కోసం, అవకాశాల కోసం మాట్లాడుతున్న మాట కాదు. తెలుగు వాళ్ళగా, మూడు ప్రాంతాల ప్రాంతాల మనుషులుగా తెలుగు వాళ్లకు ఆత్మగౌరవం ఉంది. మనము తమిళనాడుకి వెళ్తే ఆ మీరు తెలుగు వాళ్ళ అంటారు, మహారాష్ట్రకి వెళ్తే మీరు తెలుగువారా అంటారు. ఎందుకంటారు? మనం తెలుగు మాట్లాడతాం కాబట్టి, ప్రపంచంలో ఉండే అవకాశాలను మన వైపు మలుచుకునే శక్తి మనకుంది కాబట్టి. మరి pawankalyan నిన్నొక ప్రసంగం చేస్తా, మన మాతృభాష తల్లట, Hindi భాష పెద్దమ్మట, hindi భాషను నేర్చుకుంటేనే ఈ దేశంలో బ్రతకగలమట. hindi భాష ఖచ్చితంగా నేర్చుకోవాలి. కేవలం రాజకీయాల కోసం మన మాతృభాషను ప్రొజెక్ట్ చేస్తున్నారు ఈ రాష్ట్రాలు, andhrapradesh కానీ tamilnadu కానీ maharashtra కానీ అని. ఈ మాటలు కానీ tamilnadu politician కానీ లేదా maharashtra politician లే కానీ లేదా కేరళలో ఒక పొలిటీషియన్ కానీ మాట్లాడుంటే ఆ పొలిటీషియన్ సాయంత్రానికి వాడి పరిస్థితి ఎలా ఉండేదంటే తుక్కు తుక్కుగా పగలగొట్టి వాడిని మక్కలు కాళ్ళు చేతులు ఇరక్కొట్టి మూలకు కూర్చోబెట్టేవాళ్ళు. మాతృభాష గురించి మాట్లాడే ముందర ఒంటి మీద స్పృహ ఉండాలి. మనం సినిమా నటులం, మనకు క్రేజ్ ఉంది, ముఖానికి రంగు పూసుకొని ఏ చెత్త మాట్లాడినా సెంటర్కి ఊడిగం చేసినా నా ప్రజలు ఆదరిస్తారు. తెలుగు వాళ్ళు తెలుగు మీద పెద్దగా ఆ ఆత్మ ఆత్మగౌరవ భావం లేదు. సో మనం ఏం చేసినా చెత్త మాట్లాడినా నడిచిపోతుంది అంటే తెలుగువారి ఆత్మగౌరవం నార్త్ ఇండియాలో పోతే ఓకేలే, మా పొలిటీషియన్స్ అలా ఉన్నారు, మా దౌర్భాగ్యం అలా ఉంది అని అనుకుంటాం. తమిళనాడుకు పోతే కూడా మీ తెలుగులో ఒక బఫూన్ పొలిటీషియన్ ఉన్నాడు, మీకు ఆత్మగౌరవం లేదా, మీకు తల ఎత్తుకునే విధానం రాదా, మీకంటూ selfrespect అంటూ ఏది ఉండదా? మీలో కొంతమంది ప్రశ్నించవచ్చు, hindi నేర్చుకుంటే తప్పేంటి? hindi ఎవడు నేర్చుకోవద్దంటున్నాడు? hindi నేర్చుకుంటాం, బ్రతకటానికి నేర్చుకోం, ఒక భాషగా నేర్చుకుంటాం. అసలు ఫస్ట్ కర్ణాటకలో ఒక ఇష్యూ జరుగుతూ ఉంది. ఎవడైనా నార్త్ ఇండియా వాడైనా సరే, మనవాడైనా సరే, maharashtra వాడైనా సరే, ఎవడైనా సరే కర్ణాటకకి వెళ్తే కన్నడ లాంగ్వేజ్ మాట్లాడమంటూ ఒక ఇష్యూ చేస్తున్నారు కన్నడిగులు. చాలామంది ఇరిటేట్ అవుతున్నారు. ఇది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి, కన్నడ భాష మీద ప్రేమతో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చేస్తూ ఉంటే కన్నడ భాష మీద ఉన్న ప్రేమను మానిటైజ్ చేసుకోవడానికి ఇంకొక సెక్షన్ ఆఫ్ పీపుల్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రతి మనిషికి ఒక బాధ్యత ఉంటుంది. నువ్వు మనం పుట్టినప్పటి నుంచి మనకు పెద్దలు చెప్పింది ఏంటంటే, be a Roman in Rome. నువ్వు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతపు కల్చర్ని, ఆ ప్రాంతపు భాషను నేర్చుకొని గౌరవం ఇస్తే సరిపోతుంది. అలాగే hindi ప్రాంతాలకు వెళ్ళినప్పుడు hindi ప్రాంతాల్లో కమ్యూనికేట్ చేసుకోవడానికి మాకు hindi భాష వస్తే చాలు. అది మేము ఇప్పుడు కన్నడ నేర్చుకునేవాడంతా ఆంధ్రప్రదేశ్లో కన్నడ మీడియం పెట్టమని అడుగుతున్నారా? లేదా తమిళ్ నేర్చుకోవాలంటే మేము తమిళ్ మీడియం పెట్టమని అడుగుతున్నామా? భాష నేర్చుకోవటం అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత స్వతంత్రత, వాళ్ళ వాళ్ళ చాయిస్. ఇండియన్ గవర్నమెంట్ బలవంతంగా మా మీదికి ఒక భాష నేర్చుకోమని కరికులంలో చేరిస్తే అది కుదరదు అని ఖచ్చితంగా తెంచి చెప్పే హక్కు ప్రజలకు ఉందా లేదా?
నువ్వెవడివి నేషనల్ ప్లాట్ఫామ్ మీద నిలబడి అందరూ hindi నేర్చుకోవాలి, మీ మాతృభాషలే కాదు hindi అనేది రాజ్య భాష, hindi భాష దేశాన్ని యునైట్ చేస్తుందా? మరి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో చాలా రాష్ట్రాలు అసలు ఇండియాకే చెందినవి కానట్టుగా బిహేవ్ చేస్తున్నాయి. అది మాట్లాడే దమ్ము నీకుందా? పోయి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో నిలబడి మనమందరం భారతీయులం, మీరందరూ hindi నేర్చుకోమని చెప్పే దమ్ము నీకుందా? ఎంతసేపు తమిళనాడుకు, మహారాష్ట్రకు, కేరళకు, ఆంధ్రప్రదేశ్కే సలహాలు ఇస్తావా? ఏ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి ఎందుకు ఇయ్యవు? దమ్ముంటే ఢిల్లీ గడ్డమై నిలబడి మీరు సౌత్ ఇండియాకు వస్తున్నారు బ- బతకడానికి, మీరు కర్ణాటకకు వెళ్తున్నారు బతకడానికి, మీరు తమిళనాడుకి వెళ్తున్నారు బ్రతకడానికి, నార్త్ ఇండియా వాళ్ళందరూ తమిళ్ నేర్చుకోండి, నార్త్ ఇండియా వాళ్ళంతా కన్నడ నేర్చుకోండి, నార్త్ ఇండియా వాళ్ళంతా తెలుగు నేర్చుకోండి అని చెప్పే దమ్ము నీకు లేనప్పుడు అదే ఢిల్లీ గడ్డ మీద నిలబడి సౌత్ ఇండియన్స్కి మీకు మేము కరికులంలో hindi చేరుస్తాము, నేర్చుకొని తీరాలి అనే హక్కు నీకు ఎక్కడిది? అసలు తెలుగు భాషపై భవిష్యత్తుపై దాడి చేస్తుంది నీలాంటి వాళ్లే. ఖచ్చితంగా చెప్తున్నాను, నీలాంటి వాళ్లే. pawankalyan గారు, నా ప్రశ్న ఒకటి ఉంది. దేశంలో అభివృద్ధిలో భాగం కావాలన్నా, వాణిజ్య అవసరాల కోసమన్నా, ఉద్యోగ కల్పన కోసమైనా hindi నేర్చుకోవాలని మీరు అంటున్నారు. ప్రపంచంలో మనిషి బతకడానికి, అంతర్జాతీయంగా మనిషి బతకడానికి కావాల్సింది ఇంగ్లీషు. ఆ ఇంగ్లీషు ఎడ్యుకేషన్ని లాస్ట్ గవర్నమెంట్ కంపల్సరీ చేస్తే తెలుగు భాష మీద ప్రేమతో తెలుగు భాషను చంపేస్తున్నారు అంటూ బీజేపీకి చెందిన వెంకయ్య నాయుడు, టీడీపీకి చెందిన chandrababu Naidu గారు, జనసేనకు చెందిన pawankalyan గారు, మీరందరూ ఇంగ్లీష్ని చంపండి, తెలుగును ప్రేమించండి, తెలుగు మాత్రమే ఉండాలా అని చెప్పారు. అధికారం రాగానే ఆ తెలుగును చంపేసి హిందీని పెట్టాలి అని అంటున్నారు. అంటే ఇది ఒక ఉత్తరాది దక్షిణాది మీద ఒక క్రమబద్ధీకరంగా చేస్తున్న దాడిగా మేము చూస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఒక దాడి, ఒక సివిలైజేషన్ ఇంకొక సివిలైజేషన్ మీద చేస్తున్న దాడిగా మేము చూస్తే తప్పేంటి? ఫస్ట్ తెలుగును ఇంగ్లీషును రాకుండా చూసుకున్నారు, తర్వాత తెలుగును చంపుతూ మా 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 మాతృభాషను చంపుతూ హిందీని డంప్ చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు hindi నేర్పించి ఆల్రెడీ తెల తెలుగు వాళ్ళు విపరీతంగా ఉన్న తెలంగాణలో ముక్కాలు భాగం హిందీయే మాట్లాడతారు. వాళ్ళందరూ కరికులంలో hindi ఉంటే నేర్చుకున్నారా? It's a language, it is part of their culture, వాళ్ళు నేర్చుకున్నారు. తెలుగు వాళ్ళు, రాయలసీమ వాళ్ళు ఎంతోమంది తెలంగాణకు వెళ్తే హిందీలో మాట్లాడతారు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే రాయలసీమ వాడు ఖచ్చితంగా నేర్చుకొని hindi మాట్లాడుతున్నాడు. ఎంతమంది ఆంధ్ర వాళ్ళు hindi నేర్చుకొని మాట్లాడుతున్నారు? బ్రతకడానికి అవసరమైనప్పుడు ఎవడైనా ఏ భాష అయినా నేర్చుకుంటాడు.
మీరు బలవంతంగా మా మీద భాష రుద్దాలి అని ఒక సెక్షన్ ఆఫ్ ప్రజలు అంటే బీజేపీలో ప్రయత్నం చేస్తున్నా వాళ్ళని మేము నిర్వహించగలము, వాళ్ళని మేము ఆపగలం. కానీ మా రాష్ట్రంలో పుట్టి మా రాష్ట్ర ప్రజల మన్ననలు పొంది మా రాష్ట్రంలో అబద్ధాల తప్పుల తడికిల హామీలు ఇచ్చి వారిని నెరవేర్చకుండా సెంటర్ గవర్నమెంట్లో జనసేన భాగ జనసేనలా కాకుండా మీరు బీజేపీలా అక్కడ నిలబడి hindi hindi లాంగ్వేజ్ మీద మీరు లెక్చర్ పీకితే మేము ఒప్పుకోము, ఖచ్చితంగా మేము ఒప్పుకోము. ఇది మా భారతదేశం, మా హక్కులు, మా ఐక్యత, మా భాషా స్వతంత్రం మాకుంటుంది. మీరు చెప్పినట్టుగా మేము hindi నేర్చుకోవాలంటే మేము నేర్చుకోం, మాకు అవసరమైతే నేర్చుకుంటాం. కరికులంలో బలవంతంగా రుద్దాలంటే మేము ఒప్పుకోం. మాకు తమిళ్ నేర్చుకోవాలని ఉంది, తమిళ్ ఇంట్రడ్యూస్ చేస్తావా? కన్నడ నేర్చుకోవాలని ఉంది, కన్నడ ఇంట్రడ్యూస్ చేస్తావా? మలయాళం నేర్చుకోవాలని ఉంది, మలయాళం ఇంట్రడ్యూస్ చేస్తావా? కరికులంలో హిందీని దక్షిణ భారత మీద రుద్దాలని మీరు అనుకుంటే దక్షిణ భారతదేశ భాషలను ఉత్తర భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయాలి. ఇది నా డిమాండ్. నా డిమాండ్ చాలా బేవకూఫ్ డిమాండ్ లెక్క నీకు అనిపించినా ఇది నా demand. South Indian languages North India వాళ్ళు నేర్చుకోగలిగినప్పుడు నార్త్ ఇండియన్ hindi మేము నేర్చుకుంటాము. బ్రతకడానికి అవసరమైతే hindi నేర్చుకుంటాము, అంతేకాని బలవంతంగా రుద్దితే మేము ఒప్పుకోం.